హాయ్ అండి, welcome to Aparna's Telugu home. ఈరోజు మనం ఉగాది పండుగ వచ్చేస్తుంది కదా, దానికోసము భక్ష్యాలు అనేది ఎలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక చిన్న కప్పు నిండా శనగపప్పుని 2-3 సార్లు వాష్ చేసుకొని ఒక 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకు ఈజీగా కుక్ అవుతుంది. 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. తర్వాత వీటిని ఈ పప్పుని డ్రైన్ చేసేసి ఒక కుక్కర్లో వేసేసుకొని పప్పు మునిగేంత వరకు వాటర్ కొంచెం కొద్దిగా పైకి వేసేసుకొని విజిల్ పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ పైన నార్మల్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత మనము పైన పెట్టేటువంటి పిండి కోసం పిండి ఎలా కలపాలో ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం బౌల్లో ఒక కప్పు నిండా గోధుమ పిండి, అలాగే అదే కప్పుతో సరిసమానంగా మైదా పిండి రెండు ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే మనకి గోధుమ పిండి మైదా పిండి అనేది లేకుండా చాలా బాగా టేస్ట్ వస్తుంది. కొందరు మైదా పిండి తినడానికి ఇష్టపడరు కాబట్టి ఇలా రెండు మిక్స్ చేస్తే బాగుంటుంది. దీంట్లోకే చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్ వేసేసుకొని పిండి మొత్తంగా ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ మనము పిండిని సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. చపాతీ పిండి కంటే ఇంకా కొంచెం మెత్తగా కలుపుకోవాలండి. ఎందుకంటే దీన్ని మనము రోలర్తో రోల్ చేయకపోయినా పర్లేదు, హ్యాండ్తోనే మనం భక్షాలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు కాబట్టి అలా మెత్తగా కొంచెం ఇలా వేలుతో నొక్కితే సాఫ్ట్గా వెళ్ళిపోయేలాగా కొద్దిగా ఆయిల్ వేసేసి ఇలా ముద్దలాగా చేసేసుకోవాలి. ఆయిల్ అనేది వేసుకుంటే మనకి ఇలా ముద్ద చాలా బాగా వస్తుంది కాబట్టి ఆయిల్ వేసేసుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. మన పప్పుడికి మనం లోపల స్టఫింగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అంతవరకు పిండిని నానబెట్టేద్దాం. తర్వాత ఇప్పుడు ఉడికినటువంటి పప్పులోకి మనము ఏ కప్పుతోనైతే పప్పును కొలుచుకున్నామో అదే కప్పుతో కొంచెం కొద్దిగా ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగా, లేదంటే ఒక కప్పు సరిపోతుంది. నేను వాడుతున్నట్టు బెల్లం కొంచెంగా బ్లాక్గా ఉంటుందండి, ఇది నల్ల బెల్లము. ఇది హెల్త్కి చాలా మంచిదనేసి ఇదే యూజ్ చేస్తున్నాను. మనం ఇప్పుడు భక్ష్యాలు చేసుకోవడానికి పైన పెట్టేటువంటి పిండి అండ్ లోపల పెట్టేటువంటి స్టఫింగ్ కూడా ఈక్వల్ పోర్షన్లో ఉండేలాగా చేసుకుంటే మనకి బాగా వస్తుంది. ఇలా మనము ఒక కవర్ పైన ఆయిల్ రాసేసుకొని మనం పెట్టినటువంటి పిండిని ఇలా కొంచెంగా ఒత్తేసుకొని దాంట్లోకి పూర్ణ ముద్దను ఇలా పెట్టేసుకోవాలి. పెట్టుకొని పూర్ణం బయటకి రాకుండా పిండితో కవర్ చేసేసుకొని ఇప్పుడు కవర్ పైన నెయ్యి అనేది వేసుకొని మనము భక్ష్యాలని ఒత్తేసుకోవచ్చు. ఎక్కువగా నెయ్యి వాడితే భక్ష్యాలు అనేది చాలా టేస్టీగా ఉంటాయి. దీనికి మంచి నెయ్యి యూజ్ చేస్తే బాగుంటుంది. నేనైతే ఓన్గా ప్రిపేర్ చేసుకున్నటువంటి హోమ్ మేడ్ గీ వాడుతున్నాను. ఇలా నెయ్యి వేసేసుకొని ఈవెన్గా ప్రెస్ చేసుకోవాలి. చపాతీ రోలర్ కూడా అవసరం లేదండి. ఇలా హ్యాండ్తో ప్రెస్ చేసుకుంటే మనకి ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. మనము ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా చేసుకోవచ్చు. ఇలా పిండి మొత్తాన్ని ఈవెన్గా ఎక్కడగా మందంగా లేకుండా పల్చగా ప్రెస్ చేసేసుకోవాలి. కొందరికి భక్ష్యాలు మందంగా ఉంటే లోపల పూర్ణం అనేది ఎక్కువగా ఉంటే ఇష్టపడతారు, కొందరు పల్చగా ఉంటే ఇష్టపడతారు. కాబట్టి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మందంగా అయితే మందంగా, పల్చగా కావాలంటే పల్చగా ప్రెస్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ పైన పెనం పెట్టేసుకొని దానిలోకి అది వేడెక్కాక ముందుగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసేసుకున్న తర్వాతే మనం పూర్ణం భక్ష్యాన్ని వేసేసుకోవాలి. తర్వాత మనం వేసినటువంటి భక్ష్యాల చుట్టూరుగా నెయ్యి అనేది వేసి ఈవెన్గా కాలనివ్వాలి. కాల్చే సమయంలో కూడా హై ఫ్లేమ్లో పెట్టేసి కాల్చొద్దు. నార్మల్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసి కాలవడం వల్ల ఈజీగా చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయి. ఈ భక్ష్యాలు అనేది ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవడం రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి, ఒకవైపు కాలాక మరోవైపును కూడా ఇలా వేసేసుకోవాలి. మనం పిండిలో కాస్త చిటికెడు పసుపు వేసాం కాబట్టి మనకు భక్ష్యాలు అనేది ఎల్లో కలర్లో చూడడానికి చాలా బాగా అనిపిస్తాయి. ఇలా వేసుకొని చేస్తే బాగుంటుంది, మనకి చూడ్డానికి అందంగా కనబడతాయి. ఈ భక్ష్యాలు అనేది పూర్తిగా మైదా పిండితో చేయొచ్చు, లేదంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇవి రెండు మిక్స్ చేయడం వల్ల మనకి సాగుతూ రాకుండా నార్మల్గా సాఫ్ట్గా వచ్చేస్తాయి. చూడండి, పొంగుతూ వస్తుంది. ఇలా ఈ ఉగాది పండగకి సింపుల్గా ఇలా కొలతలతో చేసుకుంటే చాలా చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ తర్వాత ఇలాగే ఉన్నటువంటి పిండిని ఒక్కొక్కటిగా వేసుకుంటూ చేసేసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ లోపల మనకు కావాల్సిన ఇంట్లో వాళ్ళందరికీ భక్ష్యాలు రెడీ అయిపోతాయండి. నేతి బొబ్బట్లు తెలంగాణలో అయితే భక్ష్యాలు అంటారు, ఆంధ్ర సైడ్ అయితే బొబ్బట్లు అంటారు. కాబట్టి నేను అలా చెప్తున్నాను.
చూడండి, ఇలా వేసినటువంటి బొబ్బట్లను నెయ్యి ఎక్కువగా వేసుకొని కాల్చుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మనం చేసినటువంటి ఇలా సింపుల్గా చేసేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. Thank you అండి. Thank you for watching my channel. Please subscribe to Aparna's Telugu home. అందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు అండి. Thank you.